ఆశాని రెండు లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగింది. ఆ ఈ కార్ వచ్చేసి Hyundai grand i ten Magna variant అండి. రెండు వేల పదిహేను సెప్టెంబర్ కారు, ఫస్ట్ ఓనరు, డెబ్బై రెండు వేలు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ మారలేదు. ఈ కారు మొన్న మన యూట్యూబ్లో పెడితే పెట్టిన ఒక ఐదు నిమిషాలకే హైదరాబాద్ నుంచి ఎల్బీ నగర్ సార్ వాళ్ళది, హైదరాబాద్ ఎల్బీ నగర్ సార్ వాళ్ళది అమర్ అనే అన్నయ్య అయితే మనకు కాల్ చేసి, వాళ్ళ ఫాదర్ కాల్ చేశారు. ఫస్ట్ వాళ్ళ ఫాదర్ కాల్ చేసి రెండు లక్షల నలభై వేలు ఫిక్స్ రేట్ అని పెట్టడం జరిగింది. అదే రేట్కి మాట్లాడుకొని పెట్టిన ఐదు నిమిషాలకే మాట్లాడుకొని ఒక గంట లోపు పేమెంట్ అయితే చేయడం జరిగిందండి. మనకు ఒక గంట లోపు పేమెంట్ అడ్వాన్స్ అయితే చేయడం జరిగింది పదివేలు. ఆ తర్వాత కస్టమరు బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తే ఆర్టీజీఎస్ కొట్టిండు అతనికి. ఆ రెండు లక్షల ముప్పై వేలు ఆయన కొట్టిండు, పదివేలు నాకు అడ్వాన్స్ ఇచ్చిండు. మొత్తం రెండు నలభై బండి కొట్టేసిండు. పదిహేను వేలు నాకు కమిషన్ ఇవ్వడం జరిగింది. ఆ కమిషన్ డబ్బులు కూడా ఇచ్చిండండి. ఆ ఈ రోజు అయితే డేట్ వచ్చేసి ఈ రోజు ఇరవై మూడో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. దాదాపు సమయం వచ్చేసి మూడు అవుతుంది, ఒక నిమిషం దాకా మూడు అవుతుంది. ఈ రోజు అయితే కంటైనర్ అతనికి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆ ఈ రోజు అయితే కంటైనర్కి ఇచ్చి పంపించడం జరుగుతుంది హైదరాబాద్కి. కంటైనర్ అతను అది కాదు, కంటైనర్ అతనికి తాళం అయితే ఇవ్వడం జరిగింది. ఈ రోజు బయలుదేరి ఒక వారం రోజుల వ్యవధిలో హైదరాబాద్ చేరుకుంటుంది మేడ్చల్కి. అక్కడ చేరుకున్న చేరుకున్న తర్వాత వాళ్ళు అన్న వాళ్ళు హైదరాబాద్ ఎల్బీనగర్ నుంచి మేడ్చల్కి వెళ్ళి, హైదరాబాద్ నుంచి మేడ్చల్కి వెళ్ళి వెహికల్ డెలివరీ అయితే తీసుకోవడం జరుగుతుందండి. Hyundai grand i ten Magna రెండు వేల పదిహేను సెప్టెంబర్ కారు, ఫస్ట్ ఓనరు, డెబ్బై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ పేపర్స్ మొత్తం ఒరిజినల్ పేపర్స్ మొత్తం బండితో నుంచి పంపానండి. ఎప్పుడైనా ఏ బండికైనా గుర్తుపెట్టుకోండి, బండితో నుంచి పంపాను. నేను కొరియర్ చేస్తా, నేను కొరియర్ చేయడం జరుగుతుంది. ఈరోజు కంటైనర్ అతను అయితే రావడం జరిగిందండి. ఈరోజు బయలుదేరుతుంది కారు. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఉంది వీడియో, చాలామంది కాల్ చేసారండి ఈ కారు గురించి. ఏదైనా సరే ఒక్కసారి అడ్వాన్స్ వస్తే మాత్రం వేరే వేరే వాళ్ళకి ఇవ్వడం అయితే జరగదండి. చాలామంది కాల్ చేసారు. కార్ మాత్రం చాలా బాగుందండి. కేవలం డెబ్బై రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. గ్రే కలర్ కారు, సీట్ కవర్లు ఉన్నాయి, డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి. వెహికల్ చాలా బాగుంది. ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి అంతే, కానీ ఒరిజినల్ సీట్ కవర్లు ఉన్నాయి. చాబీ దేవ్ నాలుగు నాలుగు పవర్ విండోస్ వస్తాయి, చైల్డ్ లాక్, మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. రీడింగ్ చూడొచ్చు, డెబ్బై రెండు వేల మూడు వందల తొంభై నాలుగు కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్ అండి. ఇంటీరియర్ చాలా బాగుంది. డీజిల్ కార్ అండి ఇది, diesel car, manual gates, owner కూడా ఫస్ట్ ఓనరు. నాలుగు నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. ఈ రోజు అయితే ఢిల్లీ నుంచి అయితే బయలుదేరుతుందండి.
Hyundai grand i ten Magna రెండు వేల పదహైదు మోడలు, సెప్టెంబరు, రెండు లక్షల నలభై వేలకు ఢిల్లీలో ఇప్పించడం జరిగిందండి. మన కమిషను పదిహేను వేలు సపరేటు, కంటైనర్ ఛార్జెస్ హైదరాబాద్ వరకు పదిహేను వేలు సపరేటు, రెండు లక్షల డెబ్బై వేలకు వాళ్ళకైతే విత్ ఎన్ఓసితో సహా డెలివరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ ఎన్ఓసి కూడా పేపర్లు కూడా ఆల్రెడీ ట్రేసింగ్ చేపించి పేపర్లు కూడా ఎన్ఓసికి అప్లై చేయడం జరిగింది. అది కూడా వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్లో ఎన్ఓసి కూడా వస్తుంది. కొద్దిగా ఇప్పుడు ఎన్ఓసీలు అనేవి కొంచెం వెనక లేట్ అవుతున్నాయండి. గవర్నమెంట్ మారేసరికి కొంచెం ఎన్ఓసీలు అనేవి లేట్ అవుతున్నాయి. చలో భయ్య లేజావ్, ఎన్ఓసీలు అనేది కొంచెం లేట్ అవుతున్నాయి. దయచేసి ఎన్ఓసీ లేట్ అయితే ఎవరు బాధపడొద్దు, ఎందుకంటే గవర్నమెంట్ అనేది మన చేతిలో ఉండదు. కారు మాత్రం ఎక్సలెంట్ ఉందండి, చాలా అంటే చాలా బాగుంది కారు. ఈ కారు గురించి చాలా మంది కాల్ చేసిర్రు, ఎంతో మంది కాల్ చేసి కావాలని చెప్పడం జరిగింది. కానీ ఒక్కసారి అడ్వాన్స్ కొట్టిన తర్వాత మళ్ళీ వేరే వాళ్ళకైతే ఇవ్వడం జరుగు జరగదండి. కార్ అయితే బయలుదేరుతుంది, అదే పక్కన పక్కన కార్ అయితే బయలుదేరుతుందండి, బయలుదేరింది. ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేది నేను కొరియర్ చేయడం జరుగుతుంది. ఎన్ఓసి ఆల్రెడీ అప్లై చేసిన, ఎన్ఓసి కూడా ఒక పది పదిహేను రోజులు ఎన్ఓసి కూడా వస్తుంది. ఎన్ఓసి వచ్చిన తర్వాత ఎన్ఓసి కూడా కొరియర్ చేస్తా. ఇంకా ఎవరికైనా కారు కావాలంటే కింద టైట్స్ నెంబర్కి కాల్ చేయండి. బై రోడ్ అనేది బై రోడ్ కావాలంటే బై రోడ్ కూడా పంపిస్తాం. కాకపోతే బై రోడ్ కాస్ట్ అనేది కొంచెం పెరుగుతుంది, ఎందుకంటే డ్రైవరు, డీజిల్, టోల్ గేట్ కొంచెం పెరగడం అయితే జరుగుతుంది. దాన్ని బట్టి మీరు బై రోడ్ అంటే బై రోడ్డు, కంటైనర్ అయితే కంటైనర్. యాస్పైర్ ఒకటి బై రోడే కావాలని చెప్పిండు బ్రదరు, బై రోడే పంపించిన. ఆల్మోస్ట్ చేరుకుంది అది తెలంగాణకు. ఈరోజు ఇరవై మూడో తారీఖు చేరుకుంది ఆల్రెడీ తెలంగాణకు. ఈరోజు నైట్ కానీ రేపు ఉదయం కానీ అన్న వాళ్ళకైతే డెలివరీ అయ్యడం జరిగింది. కర్నూలు డిస్టిక్ వాసులకు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ కర్నూలు డిస్టిక్ వాసులకు అమ్మడం జరిగింది ఆస్పైర్, ఫోర్డ్ ఆస్పైర్. అది కూడా మన యూట్యూబ్ ఛానల్ పెట్టిన. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరికైనా కార్లు కావాలంటే కింద తెలిసిన నెంబర్కి కాల్ చేయండి. Thank you.